హాయ్ అండి అందరికీ, welcome back to our channel LasyaGvlogs. Video ఏంటో అర్థమైపోయింది కదా, సంక్రాంతి వీడియో అండి. నేను సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది మీ అందరికీ చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది సంక్రాంతి రోజు మార్నింగ్ లేవగానే ఫస్ట్ బ్రష్ అది వేసేసుకొని కొంచెం టీ పెట్టేసుకొని టీ తాగేసాను. ఆ తర్వాత ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా స్నానం చేసిన తర్వాత నేను ఇంకా ముగ్గు అయితే వేయడానికి అయితే వచ్చేసాను అనమాట ఇంటి ముందు. ఈరోజైతే కింద అయితే ఏమీ వేయట్లేదండి. యాక్చువల్గా మా ఓనర్ కాల్ చేసిందంట కింద వేయడానికి, కానీ నాకు అస్సలు ఫోన్ సౌండ్ అనేది వినిపించలేదు. అందుకే ఇంకా నేను కొంచెం లేటుగా లేచాను. అందుకని చెప్పి ఇంకా కిందికైతే ఏం వెళ్ళలేదు. పైననే ఇంటి ముందు నేను గడప ముందు అయితే వేసేసుకుంటూ ఉన్నాను ముగ్గుని. ఈరోజైతే కొంచెం సింపుల్గానే వేసాను, ఎక్కువ కలర్స్ వేసి అలా అయితే ఏం వేయలేదు. ఎందుకు అంటే కొంచెం లేట్ అయిపోయింది కదా, అందుకని చెప్పి ఇంకా వంట కూడా చేయాలి కదా అనేసి కొంచెం సింపుల్గానే వేసాను అనమాట. ఇంకా మిడిల్లో గ్రీన్ కలర్ వేసాను కదా, దానిపైన హ్యాపీ pongal అని రాసాను. కానీ బ్లూ కలర్ దాంతో రాయడం వల్ల అసలు కనిపించట్లేదు. మళ్ళీ అప్పుడు అనిపించింది వైట్ దాంతో రాయాలి అని, కానీ వైట్ అంటే ముగ్గుతో రాయాలని అనిపించింది, కానీ వై ముగ్గుతో రాస్తే కొంచెం ఎబ్బెట్టుగా కనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పి అలాగే ఉంచేసాను. చిన్నగా హ్యాపీ pongal అని అయితే రాసేసాను అనమాట.
ఇంకా ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత గడప పైన కూడా ముగ్గు వేసి కల ఇలా కొంచెం కలర్స్ అయితే వేస్తూ ఉన్నాను. ఓవరాల్ లుక్ నా ముగ్గు అయితే ఇదనమాట. ఇలా చాలా సింపుల్గా ఈరోజైతే ఈరోజైతే వేసాను, ఎందుకంటే టైం లేదు కాబట్టి ఇలా సింపుల్గా వేసేసాను. ఆ తర్వాత ఇంకా యాజ్ యూజువల్గా గొబ్బెమ్మ పెట్టాలి, కానీ నేను అది అలాగే లూజ్గానే ఉంది అని చెప్పి ఇంకా గొబ్బెమ్మలు అయితే ఏమీ పెట్టట్లేదు. ఇంకా ఇక్కడ రేగుపళ్ళు, గరికపూస, గోధుమలు అవి అవన్నీ కలిపి పెట్టేశాను అనమాట. గోధుమలు ఇంకా ఉలువలు అంతా కలిపి ఒక ప్యాకెట్ అయితే ఇచ్చారండి మార్కెట్కి వెళ్తే, అవే వేసి పెట్టేశాను అనమాట. ఇంకా ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఆ రోజు ఏంటంటే మండే అనమాట, కాబట్టి మాకు ఇంకా ఆ రోజు కూడా వెజ్జే. యాక్చువల్గా తెలంగాణలో అయితే భోగి రోజు వెజ్ చేసుకుంటారు, సంక్రాంతి రోజు నాన్ వెజ్ చేసుకుంటారు. ఆంధ్రాలో అయితే భోగి సంక్రాంతి రెండు వెజ్ చేసుకొని కనుమ రోజు నాన్ వెజ్ తింటారు కదా. ఇంకా మా దగ్గర అయితే సంక్రాంతి రోజే నాన్ వెజ్ తింటారు. కానీ మాకేంటంటే ఆ రోజు సంక్రాంతి మండే వచ్చింది కాబట్టి యాజ్ యూజువల్గా మేము ఆ రోజు కూడా వెజ్జే చేసుకున్నాం అనమాట. ఇంకా రైస్, దొండకాయ ఫ్రై, ఈ రెండింటితో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కంప్లీట్ చేసామన్నమాట. ఓన్లీ వన్ కర్రీ మాత్రమే చేశాను, ఎందుకు అంటే భోగి రోజు చేసిన కొన్ని కర్రీస్ కూడా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి ఇంకా ఓన్లీ దొండకాయ ఫ్రై ఒకటి మాత్రమే చేశాను సంక్రాంతి రోజు. ఇంక ఇక్కడ మేమందరం కలిసి లంచ్ అయితే చేస్తూ ఉన్నాము టీవీ చూస్తూ. లంచ్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నేను మా వారైతే టీవీ చూస్తూ ఉన్నాం. కానీ ఇంకా మా పిల్లలు చూడండి హోలీ ఆడుతున్నారనమాట. సంక్రాంతి రోజు హోలీ ఆడడం మీరు ఎక్కడైనా చూసారా? మా దగ్గరే జరిగిందనమాట. ఇదొక వింత జరిగిపోయింది. ఇంకా బకెట్ తీసుకెళ్ళిపోయి వాటర్ అన్నీ వేసుకొని, ఆల్రెడీ హోలీ రోజు తీసుకొచ్చిన కలర్స్ ఉంటే అవన్నీ బకెట్లో వేసేసి, ఇంకా మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొచ్చేసి చూడండి ఎలా హోలీ ఆడుతున్నారో. ఇంకా హ్యాపీ సంక్రాంతి అని చెప్పకుండా కూడా హ్యాపీ హోలీ హ్యాపీ హోలీ అని చెప్తున్నారనమాట. ఇలా ఆ రోజైతే వింతలాగా జరిగిపోయిందనమాట. నేనేమో కైట్స్ తీసుకొని పైకి వెళ్ళి ఎగిరేయండి అని చెప్తే లే లేదని చెప్పి వీళ్ళు నాకు చెప్పకుండా కిందికి వచ్చేసి ఇలా ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా నేను సడన్గా పైనుండి చూసేసి కిందికి వచ్చేసి ఇంకా వీడియో తీసుకుంటూ ఉన్నాను.
ఇట్లా కాదు, ఇట్లా చేతిలో పోసుకోమ్మా, చేతిలో పోసుకోమును. అమ్మో వాడు పెడతాడంట, పెట్టించుకోరా. పెట్టాక పెట్టినా. దేశి దేశి ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. అను నాకు ఇక్కడ పెట్టరా, ఇక్కడ పెట్టు. పెట్టు పెట్టు, నేను పెట్టు పెట్టు, అక్కకి పెట్టు. పెట్టు, మళ్ళీ పెట్టు, చెంపకు పెట్టు, ఇంకో చెంపకు పెట్టు అక్కకి. బ్లూ కలర్ బాగుంది కలర్. వద్దమ్మా, నేను స్నానం చేసేసిన. ఏదమ్మా నీ ఫేస్ చూపించు. అన్నయ్యకి అన్నయ్యకి పెట్టుకో. హర్ష అన్నకి పెట్టు, హర్ష అన్నకి పెట్టు. పెట్టు పెట్టురా, హర్ష అన్నకి పెట్టు, అలా చేయి పెట్టకు. అన్నయ్యని రా అంటారా అమ్మా? చెవులలో కొట్టుకోవద్దు మున్ను, చెవులలో కొట్టుకోవద్దు.
ఇక్కడ చూసారా మా చిన్నోడు మా మున్నునైతే అన్నయ్య అని అస్సలు పిలవడండి. మున్ను అరే ఇలాగే మాట్లాడతాడనమాట. ఎన్నిసార్లు చెప్పినా వినడు అన్నయ్య అని పిలవమని. వాడికి అవసరం ఉంటే మాత్రం అన్నయ్య అని పిలుస్తాడు, లేదు అంటే మాత్రం కంపల్సరీగా మున్ను అని అరే అని ఇలాగే పిలుస్తాడు. నేనైతే చెప్పి చెప్పి విసుగు వస్తుంది నాకు అన్నయ్య అన్నయ్య అని పిలవాలని చెప్పి. ఇంకా ఇంకా ఇలాగే హోలీ అయితే ఆడుతూ ఉన్నారనమాట.
సంక్రాంతి రోజు హోలీ హోలీ ఆడడం అయితే ఎక్కడ జరుగుండదు, మా దగ్గరే జరిగింది ఇలా వింతగా. ఇంకా బెలూన్స్ తీసుకొచ్చుకున్నారు. ఆ బెలూన్స్లో కలర్ వాటర్ వేసి ఇంకా కొట్టుకుంటూ ఉన్నారనమాట వాటితోటి. ఇంకా ఇలా వీళ్ళు హోలీ ఆడుతూనే ఉన్నారు ఈవినింగ్ వరకు. నేనైతే ఇంకా పైకి అయితే వచ్చేసాను అనమాట. వచ్చి టీవీ చూస్తూ అలా కొంచెం సేపు అయితే టైం అయితే టైం పాస్ చేసేసాము. ఆ తర్వాత పిల్లలు ఫోర్ కల్లా పైకి అయితే వచ్చేసారు. రాగానే వాళ్ళని ఇంకా ఫ్రెష్ అప్ అయితే చేసేసాను. నీట్గా స్నానాలు అవి చేయించేసి వాళ్ళు ఇంకా టీవీ చూస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇంకా ఆకలి ఆకలి అనడం అయితే స్టార్ట్ చేసేసారనమాట. బాగా ఆడారు కదా, ఇంకా అందుకని ఆకలి అన్నారు. అందుకని చెప్పి ఇంట్లో అయితే వెజిటేబుల్స్ అయితే ఉన్నాయి, అందుకని చెప్పి ఇంకా వెజ్ మంచూరియా చేద్దాము అని డిసైడ్ అయ్యాను. మొత్తం ప్రాసెస్ అయితే ఏమీ చూపించట్లేదు. ఆల్రెడీ నా వీడియోస్లో నా ఛానల్లో వెజ్ మంచూరియా వీడియో కూడా ఉంది. మీకు ఒకసారి ఒకవేళ చూడకపోయి ఉంటే నేను ఎక్కడ ఐకాన్లో కానీ కింద డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. వెజ్ మంచూరియా చాలా బాగా వస్తుందండి. వెజ్ మంచూరియా మనకి హోటల్ స్టైల్లోనే ఉంటుంది, రెస్టారెంట్ స్టైల్లో. ఇంకా ఈ విధంగా మంచూరియా అయితే చేసి పెడుతున్నాను వాళ్ళకి. ఇంకా లాస్ట్లో ఇలా స్ప్రింగ్ ఆనియన్ వేసుకొని కలుపుకుంటే మన yummy yummy veg Manchuria ready అయిపోయినట్టే అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా పిల్లల కోసం అయితే సర్వ్ చేస్తూ ఉన్నాను. మా మున్ను అయితే ఆల్రెడీ వచ్చి స్నానం చేసేసి మళ్ళీ బయటికి వెళ్ళిపోయాడు. ఆల్రెడీ అడిగాడు ఆకలేస్తుందని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా సరే ఫస్ట్ అయితే చిన్నోడికైతే పెట్టిద్దామని పెట్టిస్తున్నాను. వాడు ఒక టూ పీసెస్ కూడా తినలేదండి అందులో. తినిపించమన్నాడు, ఓకే అని చెప్పి కూర్చొని తినిపిస్తే ఒక టూ పీసెస్ కూడా తినలేదన్నమాట. ఆకలి ఆకలి అన్నాడు కానీ అస్సలు తినలేదు వాడు.
ఇంకా పిల్లలకు పెట్టేసి మేము కూడా వెజ్ మంచూరియా అయితే తినేసాము. ఫైవ్ థర్టీ ఆ లోపు అయితే కంప్లీట్ అయిపోయిందనమాట తినడము. ఆ తర్వాత సిక్స్ సిక్స్ థర్టీకి నేను ఇది గోంగూర చట్నీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను ఈవినింగ్. అంత తొందరగా ఎందుకు అంటే మేము బయటికి వెళ్తున్నాము, అందుకని చెప్పేసి తొందరగానే ప్రిపేర్ చేసి తొందరగా డిన్నర్ కంప్లీట్ చేస్తే ఇంకా బయటికి వెళ్ళొచ్చు అనేసి సిక్స్ సిక్స్ థర్టీ వరకల్లా నేను ఇంకా గోంగూర చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మొత్తం ప్రాసెస్ అయితే ఇది కూడా ఏమీ చూపించట్లేదండి, అక్కడక్కడ కొంచెం కొంచెం మాత్రమే చూపిస్తున్నాను. ఎందుకంటే అందరికీ తెలిసినదే గోంగూర చట్నీ ఎలా చేసుకోవాలి అనేది. అందుకని చెప్పేసి ఇంకా అక్కడక్కడ కొంచెం కొంచెం వీడియో తీస్తూ ఏం వండుకున్నాను అనేది అయితే చూపించాను అనమాట. ఇంకా మేము ఎయిట్ థర్టీ ఆ టైం వరకు ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసాము అనమాట. తినేసి ఇంకా బయటికి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి అంటే యాజ్ యూజువల్ మూవీకి అయితే వెళ్తున్నాము.
ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. పిల్లలకి నేను స్వెటర్ అయితే వేసేసుకున్నాను, ఇంకా మా వారైతే వేసుకోలేదు. కొంచెం చలిగానే ఉంది, ప్లస్ ఇంకా థియేటర్లో అయితే ఏసీ వేస్తారు కదా, అందుకని చెప్పి పిల్లలు నేనైతే స్వెటర్లు వేసుకున్నాం. ప్లస్ నాకు కొంచెం కోల్డ్గా ఉందన్నమాట, అందుకని చెప్పి ఇంకా ఆ ఏసీకి మళ్ళీ ఏమైనా ఫీవర్ కూడా వస్తుందేమో అని చెప్పి ఇంకా స్వెటర్స్ అవి అయితే వేసుకొని అయితే వెళ్తున్నాము. ఇంటి దగ్గరే అనమాట, థియేటర్ కూడా దగ్గరే.
ఎప్పుడు మేమైతే ఇక్కడికి షిఫ్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఇదే థియేటర్కి వెళ్తున్నాము. చాలా ఇప్పుడు త్రీ ఇయర్స్ అయిపోయింది మేము ఇక్కడికి వచ్చి. త్రీ ఇయర్స్ నుంచి కూడా అదే థియేటర్కి అయితే వెళ్తున్నాం అనమాట. నైన్ థర్టీకి అలా ఉంది షో. ఇంకా మేము చెప్పాను కదా ఎయిట్ థర్టీ టు నైన్ లోపు డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకొని నైన్ ఫిఫ్టీన్కి అలా స్టార్ట్ అయ్యాము. దగ్గరే థియేటర్ కాబట్టి ఇంకా ఒక టెన్ మినిట్స్లో రావచ్చు, అందుకని చెప్పి నైన్ ఫిఫ్టీన్కి అలా అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంతకీ ఏం మూవీ చెప్పలేదు కదా, గుంటూరు కారం అండి, మహేష్ బాబు గారి మూవీ. నేను ఇంకా సినిమా క్లిప్స్ అలాంటివి అయితే వీడియో అయితే ఏమీ తీయలేదు, ఎందుకంటే కాపీరైట్స్ వస్తున్నాయి కదా, అందుకని చెప్పి ఇంకా మూవీ క్లిప్స్ అలా అయితే ఏమీ యాడ్ చేయలేదు. మ్యాక్సిమం మేము నైంటీ నైన్ పర్సెంట్ అయితే నైట్ టైమే బుక్ చేసుకుంటామండి టికెట్స్. ఎందుకంటే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ అలా బుక్ చేస్తే మాత్రం మా చిన్నోడైతే చాలా విసిగిస్తాడు. అందుకని చెప్పేసి మేము నైట్ టైమే బుక్ చేస్తామన్నమాట. ఆ నైట్ అయితే పిల్లలు పడుకుంటారు కాబట్టి ఇంకా నైట్ టైమే బుక్ చేస్తాము.
అమ్మ నేను తండ్రి.
ఇంకా మా చిన్నోడైతే చూసారా, కంపల్సరీగా ఆ జై హింద్ అయితే అనాల్సిందే అనమాట అంటాడు. ఇంకా మూవీ చూసి మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయాము. ఈ విధంగా మా సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే కనుమ అంటే ఆ కనుమ రోజు ఏమీ చేయమండి. మోస్ట్లీ తెలంగాణలో అయితే కనుమ అంత పట్టించుకోరు కూడా. భోగి సంక్రాంతి అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు, కానీ కనుమ అంటే అంత ఏమీ ఉండదు కూడా ఫెస్టివల్ లాగా కూడా. ఇది ఇవాల్టి మన వీడియో. నా వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.